అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మనం ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు మండలంలో బొమ్మరాజు చెరువు గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో మన ప్రధానమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నరేంద్ర జీ మోడీ గారు బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. డెబ్బై ఐదవ బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇక్కడ అందరూ కూడా మన బీజేపీ నాయకులు ఉన్నారు. నారాయణ రెడ్డి గారు కానీ, రంగారావు గారు కానీ, తర్వాత మన మధు కానీ, మిగతా వాళ్ళందరూ నాయకులు, బీజేపీ నాయకులు, అలాగే మన టీడీపీ ఉమ్మడి ఉమ్మడి కూటమి టీడీపీ రఘునాథ్ రెడ్డి గారు కన్వీనర్ కానీ అందరూ సమక్షంలో మనం నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ బర్త్డే వేడుకలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ వారు ఆయురారోగ్యాలతో ఉండాలని, వారి నాయకత్వంలో దేశం ఇంకా అభివృద్ధి చెందాలని, దాదాపుగా పక్క దేశాల్లో నేను అమెరికాలో ఉన్నప్పుడు కానీ, తర్వాత ఇతర దేశాల నుంచి కానీ ఎంతో గౌరవం వచ్చింది భారతదేశానికి. వారి వారి నాయకత్వంలో ఎన్నో ఇతర దేశాలతోటి సంబంధాలు మెరుగుపడ్డాయి. ఇతర దేశాలతో ఇంతకుముందు లేని సంబంధాలు కూడా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వారి మీద గౌరవం పెరిగింది. ప్రపంచం దూసుకెళ్తా ఉంది. దానితో పాటు మన ఆర్థిక వ్యవస్థ కూడా, భారతదేశ ఆర్థిక వ్యవస్థను కూడా మెరుగుపరిచి ఆయన ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ఆ నాయకత్వంలో. రాబోయే రోజుల్లో మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంది భారతదేశానికి. డెవలప్మెంట్ వైపు పరుగులు తీస్తూ ఉన్నాము. అలాగే ప్రధానమంత్రి సబ్కా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే దాని కింద ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం ద్వారా మనకు నిరుపేదలకి రెండు వేల రెండు వందల తొంభై ఏడు ఇళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో, గత బీజేపీ ప్రభుత్వంలో రెండు వేల రెండు వందల తొంభై ఏడు ఇళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. వాటిలో నాలుగు వందల పదహారు ఇళ్ళు వింజమూరు మండలంలో ఉన్నాయి. వీటిలో మొత్తం మీద ఉదయగిరి నియోజకవర్గంలో నూట అరవై ఏడు ఇళ్ళు మాత్రమే కంప్లీట్ చేయడం జరిగింది. మిగతా హౌసెస్ అన్నీ త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. రాబోయే ఇంత ఒక సంవత్సరం రోజుల్లో మనకు సంవత్సరం రోజులు ఈ హౌస్లన్నీ కంప్లీట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంకొక స్కీమ్ కూడా అనౌన్స్ చేయబోతా ఉన్నారు. దాని మీద కూడా ఇళ్ళు చాలా కొన్ని వేల ఇళ్ళే అవి మనకు ఉదయగిరి నియోజకవర్గంలో రాబోతా ఉన్నాయి. ప్రతి పేదకి ఏ ఏ నిరుపేద కూడా ఇల్లు లేకుండా చేసేది చేసే మార్గం వైపు మనం వెళ్తూ ఉన్నాము. రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో కూడా ప్రతి నిరుపేదని ఆదుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి నిరుపేదకి కూడా ఇల్లు కట్టించడం జరుగుతూ ఉంది మన తెలుగు ఉమ్మడి ఉమ్మడి ప్రభుత్వంలో, తెలుగుదేశం పార్టీ, జనసేన, టీడీపీ ఉమ్మడి ప్రభుత్వంలో అభివృద్ధి పదంగా ముందుకు పోబోతా ఉన్నాము. అలాగే బీజేపీ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్నో పథకాలు ఎన్నో పథకాలు ఇక్కడ అమలవుతా ఉన్నాయి. ఎన్ఆర్జీస్ అవ్వచ్చు, పనికి ఉపాధి పథకం అవ్వచ్చు, మన బ- ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో భాగంగా అన్ని మనం ఆ, చేసుకోవడం జరుగుతూ ఉంది.
National నేషనల్ హైవేస్.
మరెన్నో ఆ? నేషనల్ హైవేస్ కానీ మరెన్నో మరెన్నో ఆ, అభివృద్ధి పనులు కూటమి ప్రభుత్వంలో చేయబోతా ఉన్నాము. అభివృద్ధి దిశగా పయనించబోతా ఉన్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొక్కసారి మన నరేంద్ర మోడీ గారికి వారికి డెబ్బై ఐదవ ఆ, ఆ, జన్మదిన శుభాకాంక్షలు మన ఉదయగిరి నియోజకవర్గం ప్రజల తరపున మరొకసారి తెలుపుకుంటా ఉన్నాము. జై నరేంద్ర మోడీ.